Hello everyone, welcome back to our channel అండి. అసలు ఆమ్లాలో ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయండి అంటే ఎంత ఔషధ విలువలైనా, హెల్త్కి సంబంధించిందైనా, స్కిన్కి సంబంధించిందైనా, హెయిర్కి సంబంధించిందైనా చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటుంది ఆమ్లాలో. బట్ మన పిల్లలు తినరు కదా, ఉట్టి ఇట్లా ఇచ్చినా వాళ్ళు కొంచెం వాటర్లో ఇచ్చినా కూడా తినరు. సో పిల్లలు తినేలాగా ఎలా చేయాలో ఒకసారి ట్రై చేద్దాం. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఇట్లా. ముందైతే కొన్ని మామూలుగా నేను వీటిని ఐస్ క్యూబ్స్ కోసమని ఆర్డర్ చేశాను. నన్ను రెగ్యులర్గా ఫాలోవర్ తెలుస్తుంది, నేను ఆమ్లా ఐస్ క్యూబ్స్ డైలీ తాగుతాం అనమాట. సో వాటి కోసమని ఒక ఫిఫ్టీన్ అట్లా తీసుకుంటే ఒక ఫోర్ పిల్లల కోసం అని చెప్పేసి పక్కకు పెట్టుండే చూడండి. సో వాళ్ళు తింటారో తినరో తెలియదు కదా, ఫస్ట్ టైం చేస్తున్నా కదా అని చెప్పేసి ఎక్కువ ఏం చేయట్లేదు. జస్ట్ ఫోర్ ఆమ్లాస్ తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని మనకి ఇలా స్టీమ్ కుక్ చేయాలన్నమాట. అంటే మనకి చాలా అయితే ఇడ్లీ పాత్రలో పెట్టుకున్న బాగానే ఉంటుంది, జస్ట్ ఫోరే కాబట్టి ఒక చిన్న గిన్నెలో వాటర్ పోసుకొని ఇంకో గిన్నెలో ఆమ్లాస్ తీసుకొని చేస్తున్నాను అనమాట. వీటిని ఒక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా మంచిగా సిమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకున్నాక ఇట్లా ఇట్లా ఉడికిన తర్వాత తీసుకోవాలి. మనం ఒక ఫోర్క్ కానీ నైఫ్ కానీ పెట్టి చూస్తే అర్థమవుతుంది అవి ఉడికినాయా లేవా అని చెప్పేసి. అవి పక్కకు పెట్టేసి చల్లారేదాకా ఉంచాలన్నమాట. తర్వాత మళ్ళీ ఒక అదే మనం హాట్ వాటర్ తీసుకొని కొంచెం ఇట్లా ఎసరు వచ్చినాక అందులో బెల్లం వేయాలి. అంటే మీకు ఎంత ఎంత స్వీట్నెస్ కావాలో అంత బెల్లం వేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుని ఓకే, బట్ వీళ్ళు ఇలాచీ ఫ్లేవర్ తినరు కాబట్టి నేను ఓన్లీ బెల్లం ఒకటి వేసాను అనమాట. బెల్లం వేసి కొంచెం మనకి బాయిల్ చేయాలి, అంటే కొంచెం పాకం వచ్చే లెక్క బాయిల్ చేయాలండి. ఇది కొంచెం వైట్ కలర్ బెల్లం కాబట్టి మనకు కలర్ కనపడట్లేదు. కొంచెం కొంచెం డార్క్ కలర్ బెల్లం అయిందనుకోండి మనకి చాక్లెట్ సిరప్ లెక్క కనిపిస్తుంది అనమాట. ఇది వైట్ కలర్ బెల్లం కాబట్టి మీకు కలర్ కనపడట్లేదు, బట్ మనకి తీయగా ఉంటుంది మంచిగా. ఇట్లా తర్వాత వీటిని మనం ఉసిరికాయలు అనేటి ఇట్లా ఇట్లా చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలండి ఉసిరికాయలు అన్నిటిని. తర్వాత మనకి బెల్లం అనేది థిక్ పేస్ట్ లెక్క అయినాక ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసేసి కొంచెం పాకం అయినాక కొంచెం మొత్తం ఇంకిపోయి మనకి వాటికి పట్టే లెక్క అయినాక ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసినాక మనము పక్కకు పెట్టుకున్నాం కదా ఉసిరికాయ ముక్కలు, వాటన్నిటిని అందులో వేసుకొని ఒక వన్ అవర్ అలానే వదిలేసేయండి. వన్ అవర్ తర్వాత మళ్ళీ ఒకసారి వాటిని వన్ అవర్ తర్వాత కలపాలన్నమాట. తర్వాత అట్లనే మూత పెట్టేసి ఒక టూ టు త్రీ అవర్స్ అట్లనే వదిలేసేయండి. అందులోనే ఆ బౌల్లోనే వదిలేసేయండి. అట్లయితే కొంచెం మనకి ఆ ముక్కలన్నీ పీల్చుకుంటాయి అన్నమాట. ఆ బెల్లంని మొత్తం పీల్చుకుంటుంది, నానుతుంది. తర్వాత ఒక గ్లాస్ జార్ తీసుకోవాలండి. ఒక గ్లాస్ జార్ తీసుకొని ఆ గ్లాస్ జార్లో ఇవన్నిటిని వేయాలి. వీటిని వేసి ఓవర్ నైట్ మొత్తం సోక్ అవ్వనివ్వాలి. ఒక వన్ డే అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మొత్తం వీటిని ఈ సిరప్లో అంటే బెల్లం సిరప్లోనే సోక్ అవ్వనివ్వాలన్నమాట. ఇట్లా నేను ఒక గ్లాస్ జార్ తీసుకొని వాటిలో నైట్ మొత్తం పెట్టానండి. నైట్ మొత్తం పెడితే మనకి ఆ వాటర్ అన్నిటిని అవి పీల్చుకుంటాయి. పీల్చుకొని కలర్ కూడా మారిపోతాయి అన్నమాట. ఇది నెక్స్ట్ డే నేను ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నెక్స్ట్ డే ఒకసారి ఇట్లా షేక్ చేసి ఓపెన్ చేసి చూస్తే మన కలర్ మారిపోయి ఉంటాయి. అలాగే కొంచెం ఉబ్బి అట్లుంటాయి అన్నమాట. వాటన్నిటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని ఫోర్క్తోనో నైఫ్తోనో ఎట్లాగో ప్లేట్లోకి తీసుకొని మొత్తం ఆరబెట్టాలి. మంచిగా ఎండకు ఆరబెట్టాలండి. ఒక టూ టు త్రీ డేస్ ఆరబెట్టాలి. అంటే అందులో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం పోయి మంచిగా డ్రై అయ్యే లెక్క ఆరబెట్టాలన్నమాట. ఎండకి రోజు నేను ఒక త్రీ డేస్ ఆరబెట్టినా అనమాట.
త్రీ డేస్ ఆరబెట్టిన తర్వాత మనకి ఇట్లా సౌండ్ అయ్యే లెక్క ఆరబెట్టాలన్నమాట. మనం ఇట్లా ముట్టుకుంటే ప్లేట్లో వేస్తే సౌండ్ వచ్చే లెక్క ఆరబెట్టాలి. కైండ్ ఆఫ్ కిస్మిస్ లెక్క అయిపోతాయి అనమాట. తర్వాత కిస్మిస్ అని మనకి మెత్తగా ఉంటాయి, బట్ ఇటు మనం గ్లాస్ జార్లో స్టోర్ చేసుకొని నేను ఎక్కువ చేయలేదు. వీళ్ళకి నచ్చితే మంచిగా తింటే నెక్స్ట్ టైం ఎక్కువ చేద్దామని ఇప్పుడు జస్ట్ ఓన్లీ ఫోర్ ఉసిరికాయలతోనే ట్రై చేశాను నేను.
ఓకే జస్విక ఎట్లున్నాయి చెప్పు, ఎట్లున్నాయి?
బాగుంది.
బాగుంది, ఎమ్మి ఉన్నాయి.
కుట్టు కావాలంట, కుట్టు
కుచికి కావాలంటనా?
కుట్టు.
ఎట్లుంది బిడ్డ?
క్రిస్మస్ లెక్క.
బాగుందా? ఆహా, ఎమ్మి.